Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో రూరల్ వాటర్ సప్లై మరియు శానిటేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీల భర్తీ కోసం అర్హత ఉన్నవారి నుంచి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత ఉండేవారు ఏప్రిల్ పదిహేనవ తేదీలోపు అప్లై చేయాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న పోస్టులు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎంపికైతే ఎంత జీతం ఇస్తారు, ఈ ఉద్యోగాలకు అర్హత ఉండేవారు తమ యొక్క అప్లికేషన్ ఎక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఇలాంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చూసి అర్హత ఉంటే అప్లై చేయండి. మీరు పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. దానిపై క్లిక్ చేసి మీరు కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీలో ఎవరైనా మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో ఇంతవరకు జాయిన్ కాలేదా, వెంటనే జాయిన్ అవ్వండి. అందులో రెగ్యులర్గా చాలా రకాల ఉద్యోగాల సమాచారం మేము షేర్ చేస్తూ ఉన్నాము. అందులో జాయిన్ అయినట్లయితే మీరు అన్ని రకాల ఉద్యోగాల సమాచారాన్ని మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. మీకు అర్హత ఉండే ఉద్యోగాలకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. వీడియో ఎవరికైనా ఉపయోగపడవచ్చని మీకు అనిపించినట్లయితే వాళ్ళందరికీ కూడా చేరే విధంగా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. తాజా నోటిఫికేషన్ డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా ఉన్నటువంటి rural water supply and sanitation department Visakhapatnam నుంచి విడుదల చేయడం అయితే జరిగింది. నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. అందులో ఒకటి మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అనేటువంటి పోస్టులు అన్నమాట. ఇది ఒక పోస్ట్ అయితే ఉంది. దీనికి కంప్యూటర్ సైన్స్లో డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి, మినిమం టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది కంప్యూటర్కి సంబంధించి కలిగి ఉండాలని చెప్పారు. దీ అలాగే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అనే పోస్ట్ ఒకటి అయితే ఉంది. ఇది కూడా ఒక పోస్టే ఉంది. ఎన్విరాన్మెంటల్ స్టడీస్లో డిగ్రీ పూర్తి చేసి ఉండి రూరల్ ఏరియాస్లో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ హ్యాండ్లింగ్లో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే అప్లై చేయొచ్చు. అదేవిధంగా accountant cum data entry operator అనే పోస్ట్ కూడా ఒకటి ఉంది. దీనికి డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటుగా సిస్టమ్ నాలెడ్జ్ అనేది టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలాగే టైప్ అనేది అప్పర్ హ్యాండ్ అనేది వచ్చి ఉండాలని చెప్పారు. ఇక్కడ భర్తీ చేస్తున్న అన్ని పోస్టులు కూడా ఒక్కొక్కటి చొప్పున ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ పోస్టులకి ఎంపికైనట్లయితే మీకు ఇరవై వేల రూపాయల చొప్పున శాలరీ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు తమ యొక్క అప్లికేషన్ అనేది ఏప్రిల్ పదిహేనవ తేదీలోపు సబ్మిట్ చేయాల్సి ఉంటుందని చెప్పారు. అభ్యర్థి స్వయంగా వెళ్ళి లేదా పోస్ట్ ద్వారా అప్లికేషన్ పంపించే అవకాశం అయితే ఉంటుంది. అసలు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న పోస్టులకు ఏ అడ్రస్లో అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనేది కూడా నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. Superintending engineer, rural water supply and sanitation department, Zilla Parishad compound, Maharanipeta, Visakhapatnam five three triple zero two అనేటువంటి అడ్రస్కి వెళ్ళి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఆఫీస్ వర్కింగ్ అవర్స్లో ఇక్కడ ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కు అలాగే ఈ మెయిల్ ఐడీస్కి సంప్రదించి మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. క్లిక్ చేసి డౌన్లోడ్ చేసి మీరు కూడా ఒకసారి పూర్తి నోటిఫికేషన్ చదివిన తర్వాత అర్హత ఉన్నట్లయితే అప్లై చేయండి. ఇలాంటి చాలా రకాల ఉద్యోగాల సమాచారం మన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే వీడియోస్ చూసి మీకు ఎలిజిబిలిటీ ఉండే ఉద్యోగాలకు అప్లై చేయండి. All the best. Thank you for watching.